ఈయన ముఖం ఎంత మారింది కదా.
మారిందండి.
ఇక్కడ రెండు వారాల క్రితం వచ్చినప్పుడు ఈ మనిషికి నేను ప్రార్థన చేసి తీసుకుపోండి అన్న. వీళ్ళ డాడీ ఈయన. నేను ఈ మనిషికి చెప్పినా ఈ మనిషి ముఖం ఎట్లా లేదు, దాన్ని కొండముచ్చ నలుపులో ఈ కళ్ళు పగలగొట్టుకున్నాడు పాపం, ఇది అన్ని పగలగొట్టుకున్నాడు.
బా హలో కొడమ
ఫిట్సు
పిడిచి బాగా వస్తుంది సార్, పిడిచి బాగా వస్తుంది. ఇరవై సంవత్సరాలు వస్తుంది ఏడుతాను సార్, ఇరవై ఇరవై సంవత్సరాలు సార్
ఇరవై సంవత్సరాలుగా ఫిట్సు. వీళ్ళందరూ మీ చుట్టాలేరు, మీ వాళ్ళు, మీరు వీళ్ళ ఈయన ఈమె ఎవరు? తల్లా? తల్లి.
తల్లి.
ఇప్పుడు ఈ మనిషికి ఖాళీ లేదు అంటే అంటే ఒకరిని
ఇరవై సంవత్సరాలు ఖాళీ లేదు సంవత్సరాలు వస్తుంది. ఎక్కడెక్కడ దవాఖాన్లు ఎన్నెన్నో తిరుక్కుంటూ తిరుక్కుంటూ బాగా తిరిగి కొడుకు ఒక్కటి, ఇద్దరు బిడ్డలు.
తిప్పుకున్నారు. కొడుకు ఒకడేనా? ఇద్దరు బిడ్డలు. వినండి, ఒక కొడుకు ఏ ఊరు మీది?
మాది ఉందుర్తి, కరీంనగర్ కరీంనగర్ డిస్టిక్, అది చిగురుమామిడి మండలం, ఊరు ఉందుర్తి.
మీ ఊరు ఉందుర్తి నుంచి ఇప్పుడు ఇది ఎన్నో వారం వచ్చారు?
అవును సార్, మూడో వారం మూడో వారం సారు.
మూడు వారాలు వచ్చారు. ఫస్ట్ ఫస్ట్ వారంలో నేను ఆయనకేం ప్రార్థన చేయను, ఆయనను బాగు చేయను, నాకు చాలా టైం పడుతుంది, నేను ఆయన ప్రార్థన చేయను, తీసుకెళ్ళిపోండి అన్న.
అవును అవును సార్,
ఈయన వీళ్ళ సొంత మరుదలకి క్యాన్సర్ వచ్చింది, బ్లడ్ క్యాన్సరా,
బ్లడ్ క్యాన్సర్ వచ్చింది.
అవును సార్.
ఆమెకి తగ్గిపోయింది, చచ్చిపోద్ది అన్నారు. ముగ్గురు పిల్లల ఆయనకి, భర్త చిన్న వయసు, వీళ్ళ మరదలు.
ముగ్గురు పిల్లలు.
ఈయన మ్యారేజ్ చేసుకోలేదు, వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. మా మరదలకి క్యాన్సర్ తగ్గిపోయింది, ఈయన కూడా బాగడితే యేసుప్రభు నమ్ముకుంటారు అందరని ఆశపడుతున్నాడు. నేనన్నా నువ్వు రిస్క్ తీసుకోకు, నాకు బ్యాడ్ తీసుకురాకు, అతన్ని బాగు చేయటం ఎట్లా, కాళ్ళు లేవు, చేతులు లేవు, సరిగ్గా చూపు లేదు, మళ్ళీ మాట లేదు, తర్వాత చుట్టూ వాళ్ళ విగ్రహారధికులు, ఆ ఊర్లో ఎవరు ప్రభు నమ్ముకోలేదు, చర్చికి వెళ్ళరు, మళ్ళా నీకు బ్యాడ్ వస్తుంది, నాకు బ్యాడ్ వస్తుంది. ఈయన ఎంతో రిక్వెస్ట్ చేసి లేదు లేదు మీతో అయితే దాన్ని తీసుకొచ్చాడు. ఎంతవరకు అయిపోయింది ఇప్పుడు అది చెప్పండి సాక్ష్యము.
ఇప్పుడు ఆయన అయితే తల లేపగలుగుతున్నాడు, ఆ తల లేపి చూడగలుగుతున్నాడు.
ఇప్పుడు చూపు వచ్చింది
చూపు వచ్చింది. ఇంత సొల్లు గారేది ఉండే అదంతా తగ్గిపోయింది, బాగా సొల్లు గారు.
బాగా గలీజ్గా అన్నట్టు, మామూలు కాదు. ముప్పై ముప్పై ఎన్ని సంవత్సరాలుగా? పోతే మామూలుగా ఉండదు.
ఇరవై ఐదు సంవత్సరాలు
ఇరవై ఐదు సంవత్సరాలు సొల్లు కార్చుకుంటా ఫిట్స్ అయితే రోజుకి ఎన్నిసార్లు వస్తుందయా?
ఫిట్స్.
రోజు పది చారు దాకా పది సార్లు వస్తుంది సారు.
పదిసార్లు రోజుకి.
మాట్లాడు.
ఈమె తల్లి ఉంది కదా, తల్లేనా? ఇప్పుడు ఈ మనిషి ఇంత క్లారిటీగా ఉన్నాడంటే దేవుని కృప. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవుని కృప. అసలు నీ ఆశ ఏంటి ఇప్పుడు ఆ పిల్లోడి విషయంలో? నీ ఆశ ఏంటయ్యా?
ఆయన బాగుపడాలన్నదే నా ఆశ.
బాగుపడు. ఎంతవరకు బాగుపడ్డాడు ఇక్కడికి వచ్చి?
ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది ఆయన.
బా, ఎంత ఘనుడైన దేవుడు అండి మన దేవుడు. అది ఆయన కూడా చప్పట్లు కొడతాడు. హల్లెలూయా, చప్పట్లు కొడుతున్నాడు చూడండి, కూర్చుని చప్పట్లు కొడుతున్నాడు. చప్పట్లు కొట్టు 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 చప్పట్లు. ఆ మనిషి ఒక జంతువులాగా ఉన్న మనిషి అండి, ఆయన మనిషిలాగా లేడు. చప్పట్లు కొట్టన్నా. ఏం పేరు అన్న పేరు?
శివాజీ.
శివాజీ.
అది చప్పట్లు కొడుతున్నాడు. లే పైకి లేపు చప్పట్లు కొట్టు. చేతులు పనిచేయవు, కాళ్ళు పనిచేయవు, నడువు పనిచేయదు, ఫిట్సు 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 ఫిట్సు.
కొట్టు.
అసలు మానవ రూపం లేదు ఆయన లోపల. మనుషుడు అంటే నమ్మలం, మనిషి అంటే అలా ఆ ముఖంలో కళ లేదండి. ఒక రకంగా నల్లగా, ఒక రకంగా కోతి, నల్ల కోతి ముఖంలాగా ఉందండి. ఇప్పుడు చాలా బ్రదర్ ఆయన బాధలు చెప్పు.
ఆయన ముఖంలో కాంతి వచ్చింది. ఆయన ఆయన ముఖంలో కాంతి వచ్చింది.
కాంతి వచ్చింది.
అతనిలో ఉన్న ఇప్పుడు కొంచెం మమ్మల్ని చూడగలుగుతున్నాడు, గుర్తుపట్టగలుగుతున్నాడు.
నువ్వు చెప్పు. అసలు నువ్వు నేను వద్దన్నా కదా, ఎందుకు నేను వద్దన్నా కదా, ఏంటి నీ పట్టుదల ఏంటి?
ఆయన నాకు విశ్వాసం ఉండే బ్లడ్ క్యాన్సర్ నార్మల్ అయింది, ఈడు వీడు కూడా బాగా అవుతాడని నేను నమ్మకంతో వచ్చిన.
చప్పట్లు కొట్టాలి. అది అది ఆ బిడ్డ ఆశ ఏంటంటే ఈడు మంచిగా అయిపోతే ఎంత కొందరన్నా ప్రభుని తెలుసుకోరా అనే ఆశతో ఆ బిడ్డ ఉన్నాడండి. మరి మూడు వారాలు నేనైతే రావద్దు, ఆ పిల్లోడిని తీసుకురావద్దు అన్న మనిషిని చే చేతులు కూడా లేసేవా అట్లా?
లేవలే లేవలేదని.
అలా తండ్రి చెప్పండి.
కూడా చక్కగా లేవలేదు సారు, చేతులు లేవలే, కాళ్ళు కూడా లేవలేదు, గడ్డలు
వయసు ఎంత ఇప్పుడు ఆ పిల్లోడిది? ఆ పిల్లోడిది వయసు ఎంతమ్మా?
ముప్పై ముప్పై ఐదు దాకా ఉంటుంది.
ముప్పై సంవత్సరాలు.
మీరే ఎవరో మీరేవుతారు?
ఈమె మేనమామ సార్.
అవును సార్.
నీకు ఆ బాబు అల్లుడా?
అల్లుడు మా అక్క, మా అల్లుడు ఈయన కూడా.
అవునా? చెప్పు, నీకు ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
మా అల్లునికి నుంచి సార్
ఏ ఏంటి మీ అల్లుడికి ఏమైంది? ఏంటి ఫిట్స్?
పిడిచేస్తుండే సార్.
ఇప్పుడు ఎట్లా ఉంది ఫిట్స్?
బాగున్నాడు సార్.
చప్పట్లు కొట్టండి. రోజుకి పది ఇరవై సార్లు అంటే మాటలు కాదు, దేవుడి కార్యాలండి ఇవి. అందుకనే దేవుని మహిమ అండి. దేవుని మహిమ మనుషులకు ఎవరు కాదు. ఆ బిడ్డ ఇప్పుడు ఆలకెత్తున్నాడు, కళ్ళు కూడా తేటగా చూస్తున్నాడు.
బాగా చూస్తున్నాడు, బాగా చూస్తున్నాడు.
అసలు అప్పుడు లేదు, ఆ చూపు లేదు, ఏదో అలా అన్కాన్షియస్లో ఉన్నాడు.
లేదు సార్, చూపు లేదు.
మరి ముప్పై సంవత్సరాలుగా పిల్ల అంటే పుట్టినప్పుడు ఎట్లా అయిపోయాడా?
పుట్టి పుట్టినాక ఒక నాలుగు సంవత్సరాలు మంచిగా ఉన్నాడు సార్.
పుట్టినప్పుడు బాగున్నాడు.
నాలుగు, ఒక్కడే కొడుకు, ఇద్దరు పిల్లలు.
నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మంచిగా ఉన్నాడు. తర్వాత నుంచి ఇక ఎక్కడికి దవాఖాన ఏ దవాఖాన అంటే ఆ దవాఖానకు పోయి చూపిస్తున్నా సారు.
అది మీ కొడుకు, మీ ఈయన కూడా కొడుకు అవుతాడు కదా.
నేను కూడా
ఈయన చెప్పినప్పుడు నీకు ఏమనిపించేది? ఈయన తగ్గిద్ది పాస్టర్ గారి దగ్గర అన్నాడు కదా, అప్పుడు ఏమనిపిస్తుంది అప్పుడు?
సారు అప్పుడు ఏమనిపించిందంటే అవుతుందో కాదో అన్న డౌట్తోనే వచ్చినాం సారు.
అంతేనా? ఇప్పుడు ఎంత నీ ఈయనేమో ఈయన చెప్పింది పక్కన, నీకైతే ఎంతవరకు నీ బిడ్డ బాగుపడ్డట్టు అనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు చాలా ఆటన మందం బాగుపడ్డా సార్.
అర డజనా?
ఆటన
అండాలంటే బిక్క సరే, ఏదో ఏదో ఒక భాష. చప్పలు కొట్టండి. సగానికి సగం మంచిగా అయిపోయాడు అంటే ఇక ఫేస్ సరిగ్గా చూపించండి.
మంచిగా మంచిగా మాట్లాడు.
ఇంత స్మార్ట్గా ఇంత స్మార్ట్గా అయిపోయాడు. దేవునికే మహిమ కలుగును గాక. గద్దరు గద్దరుగా నల్లగా రకంగా ఉన్నారు. నేను చేయకూడదు పెట్టలేదు ఇప్పుడు వరకు ఆయన మీద.
పెట్టలేదా?
ఆమేన్. ఏం పేరు నీ పేరు? పట్టుకో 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 పట్టుకోండి. Fill the Holy Spirit. యేసు నామములో ఈ కుమారులో ఉన్న దురాత్మ కాలుప పూర్తిగా తలలో నరాలన్నీ ఓపెన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక చేతులు కూడా పూర్తిగా వచ్చును గాక. అంటే.
మాట్లాడేవాడు అప్పుడు.
మాట్లాడు వచ్చు కానీ సారు, పిడిచి వచ్చినప్పుడు మాట్లాడపు, పడిపోయేది, పడిపోయి బాగా అడుగుతాడు సార్, ఓపర్ అడుగుతాడు, ఓపర్ తినలేడు.
అన్నము అన్నము అది అడుగుతాడా? అదే ఖాళీ లేనట్టుగా ఫిట్స్ మీద ఫిట్స్ వస్తారు కదా అప్పుడు.
అప్పుడు
ఇప్పుడు తేటగా ముఖం కనపడుతుంది, మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది.
తింటాడు ఇప్పుడు సార్.
ఇక దేవుడే అన్నిటికీ సమస్త ఘనత మహిమ ప్రభావం.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమె.